మన ఎప్పుడు కూడా కోరుకునేది. అయితే ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి మనకి ప్రముఖ గీతం ఉంది. అయితే ఏ దేశం వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే నాయకుడు అనేవాడు మన దేశ గౌరవం మరింత పెంచేలా మాట్లాడాలి. ఒక లీడర్ అయితే అదే పని చేస్తాడు. కానీ నారా లోకేష్ ఆయన చేసింది ఏంటి? నారా లోకేష్ కానీ, chandrababu naidu గారు కానీ, pawan kalyan కానీ, ఈ ముగ్గురులో ఎవరైనా సరే ఎంతసేపు ఈ ముగ్గురే కాదు, ఇంకా హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా ఏ సందర్భం వచ్చినా, ఏ టాపిక్ వచ్చినా సరే వీళ్ళందరూ కూటమి నేతలందరూ కూడా jagan mohan reddy గారి పేరు లేకుండా ఏ రోజు మాట్లాడరు. ఖచ్చితంగా వీరందరూ కూడా jagan mohan reddy గారి పేరు జపిస్తూనే ఉంటారు. అలా jagan mohan reddy గారి పేరు జపించి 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 చివరికి సిడ్నీ నగరం వెళ్ళిన లోకేష్ అక్కడ కూడా అంతమంది ముందు కూడా jagan mohan reddy గారిని తలుచుకోకుండా ఉండలేకపోయాడు. ఎలా అంటే ఒకసారి మీరే వినండి.
ఆయన క్వాంటమ్ కంప్యూటర్ అంటే నాకే అర్థం లేదు. నేను చాట్ జీపీటీకి వెళ్ళి ఎతికా, క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంట్రా బాబు అని. అంటే he's always ahead of his time. అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? అందుకే మనం ఆయన్ని విజనరీ అంటాం, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటాం.
చూసారా? అందుకే ఆయనని విజనరీ అంటారంట, ఇంకొక ఆయన్ని ప్రిజనరీ అంటారంట. అంటే jagan mohan reddy గారిని ఈయన టార్గెట్ చేస్తూ క్వాంటమ్ కంప్యూటర్ అనే దానికి ఈయనకు అర్థం తెలియదంట. పాపం క్వాంటమ్ కంప్యూటర్ అనే దానికి అర్థం తెలియడానికి ఈయన ఎక్కడ చదివాడు? స్టాన్ఫోర్డ్లో కదా. స్టాన్ఫోర్డ్లో చదివిన చదువులు ఎందుకు? ఎంత చదువు చదివితే మాత్రం ఏంటి ఉపయోగం? స్టాన్ఫోర్డ్లో చదివి కూడా క్వాంటమ్ కంప్యూటర్ అంటే కూడా తెలియని ఈయన చాట్ జీపీటీని అడిగాడంట, క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏంటి అని. ఎందుకు అంటే వాళ్ళ నాన్న తండ్రి గారు ఆ పదం వాడారు కాబట్టి ఆయనకు అర్థం కాలేదని చెప్పేసి. సరే అయిపోయింది. jagan mohan reddy గారిని ప్రిజనరీ అంటున్నాడు. మరి నిజానికి ప్రిజనరీ ఎవరు? chandrababu కాదా? chandrababu naidu గారు ప్రిజనరీయే కదా. విజనరీ అని మాత్రమే చెప్పుకుంటే ఎలా? ఆయన ప్రిజనరీ కూడా కదా. ఆయన ఏమైనా జైలు వార్డెన్గా పనిచేసి వచ్చారా ఏంటి? యాభై యాభై ఏడు రోజుల యాభై ఏడు రోజులు అనుకుంటా కదా జైల్లో ఆయన హోంగార్డుగా కానీ ఇంకేదైనా సెక్యూరిటీగా కానీ పనిచేసి వచ్చారా? జైల్లో ఉండే కదా వచ్చారు, నేరస్తుడిగానే కదా వచ్చారు.
నేరారోపణ మీదే కదా జైలుకు వెళ్ళారు, బెయిల్ మీదే కదా బయటకు వచ్చారు. బెయిల్ మీద, అది కూడా కారణాలు చెప్పి కాకుండా రోగాల పేరు చెప్పి బయటకు వచ్చేసి తిరుగుతున్నారు కదా. మరి ప్రిజనరీ ఎవరు, విజనరీ ఎవరు? విజనరీస్ అని మీ తండ్రి కొడుకులు ఇద్దరూ చెప్పుకోవడమే తప్ప ఇంకెవరైనా చెప్తారా? ఏ నాయకుడైనా చెప్తాడా? ysrcp వాళ్ళు ఎటకారంగా అంటారంతే. వెటకారం చేస్తూ ysrcp వాళ్ళు అంటారు మీ నాన్నని. అలాగే మీ ఇద్దరు తండ్రి కొడుకులు, మీ నాన్నగారు ఎక్కువగా చెప్పుకుంటారు, ఎస్ నేను విజనరీ, నేను విజనరీ, నేను విజనరీ అని చెప్పేసి ఒకటికి వంద సార్లు చెప్పుకుంటారు. మీరు చెప్పుకోవడం తప్ప ఇంకెవరైనా చెప్తారా? పోనీ విజనరీస్ అంటే ఏ విధంగా విజనరీస్ అనుకుందాం? ఏ విధంగా అనుకుందాం? విజనరీస్ అనేటప్పుడు రాష్ట్రానికి మీరు చేసిందేంటి, సాధించిందేంటి, ఏం సాధించారని చెప్పేసి మీరు విజనరీ అవుతారు? నిజానికి ఎవరు విజనరీ, ఎవరు ప్రిజనరీ మాట్లాడుకుందామా? ఎన్నిసార్లైనా మాట్లాడుకోవచ్చు. అందరికీ హాయ్. ఎన్నిసార్లైనా మాట్లాడుకోవచ్చు. నిజానికి jagan mohan reddy గారు ఏ రోజైనా సరే మీ ఇద్దరు టాపిక్ తీసుకొస్తారా? లోకేష్ కానీ లేదంటే pawan kalyan కానీ. pawan kalyan గురించి విలేకరులు అడిగితే, అడిగినప్పుడు మాత్రమే ఆయన కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువయ్యా అని చెప్పేసి అన్నారు. నీ గురించి అసలు టాపికే తయారు. ఎందుకు? సమవుజ్జి కాదు కదా. సమవుజ్జి అయినప్పుడు మాత్రమే మాట్లాడాలి. కానీ మీరేం చేస్తారు? మీ స్థాయి పెంచుకోవడం కోసం jagan mohan reddy గారి మీద బురద జల్లుతూ ఉంటారు. కానీ ఆయనకేంటి అవసరం? ఆయన చేయాల్సిన పని చేశాడు, సాధించాల్సింది రాష్ట్రానికి సాధించి పెట్టాడు. తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మీ గుండెల్లో నిద్రపోతున్నాడు. రాష్ట్రంలో ఆయన సాధించినన్ని పనులు, ఆయన సాధించినన్ని ఘనకార్యాలు మీరు సాధించలేరు మీ జీవితంలో. ఎందుకోసంటే దానికి కూడా ప్రతిదీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వన్ టు వన్ మనం చెక్ చేసుకుంటే కనుక మీరు ఏ విధంగానూ సరిపోలరు. ఇదేది వైజాగ్లో డెక్ షిప్ ఏది ఉంది, అది మొత్తం jagan mohan reddy గారు అన్ని వందల ఎకరాల్లో కట్టిన దాన్ని మీరు కనీసంలో కనీసం దాని పోలిక కూడా తేలేనిది. మీరు ఖర్చుల్లో చాలా ఎక్కువ ఖర్చు పెడతారు, తేవడం తక్కువ. మీ jagan mohan reddy గారి హయాంలో విద్యా వ్యవస్థలు తీసుకోండి, ఎలా ఉంటాయి? ఇప్పుడు విద్యా వ్యవస్థలు చూసుకోండి, ఎలా ఉన్నాయి? jagan mohan reddy గారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ మీరు కొనసాగిస్తున్నారా, తీసేశారా? jagan mohan reddy గారు తీసుకొచ్చిన వ్యవస్థల్ని మీరు కొనసాగిస్తున్నారా, తీసేశారా? ఓన్లీ వాలంటీర్లు పొట్టగొట్టడం కోసం, వాలంటీర్ల మీద కక్ష పెంచుకొని మరి వాలంటీర్లని ysrcp కార్యకర్తలుగా భావించి మరి వారికి అన్యాయం చేయడానికి మీరు తీశారు తప్ప నిజానికి వారిని కూడా తీయడానికి లేదు.
ప్రతి వ్యవస్థ కూడా jagan mohan reddy గారు ఏర్పాటు చేసింది ఖచ్చితంగా జనం కోసం ఏర్పాటు చేశారు. ఆయన విజనరీయే. మీలాంటి వాళ్ళు ప్రిజనరీ. ఖచ్చితంగా మీరే ప్రిజనరీ. ప్రిజనరీ అని ఎందుకంటారు అంటే ఇప్పుడు ప్రతి దానికి ఒక డైలాగ్ చెప్తున్నావు, అర్థమైందా రాజా, అర్థమైందా రాజా అని చెప్పేసి. ఎవడి పాపం నీకు ఆ సలహా ఇచ్చాడు కానీ ఆ సలహా ఇచ్చిన వాడిని అనుకోవాలి. ఇప్పుడు ఎలక్షన్కి ముందు అనుకుంటే, ఆ ఎలక్షన్కి ముందు కూడా కాదు, మొన్న వంశీ గారిని అరెస్ట్ చేసి ఆ ఆనందం పొందావు చూడు, ఆ ఆనందం ఆ ఆనందం ఆ ఆనందం పొందినప్పుడు అప్పుడు అన్న డైలాగ్ అది, అర్థమైందా రాజా అనేసి. అక్కడి నుంచి ఏవో తెగ క్లిక్ అయింది, బాగానే ఉంది అని చెప్పేసి నీకు కంటిన్యూ చేయమని సలహా ఇచ్చాడు అనుకుంటా. దానికి అర్థమైందా రాజా, అర్థమైందా రాజా అనేసి తెగ డప్పాలు కొట్టుకుంటున్నావే, తొందర ఏం లేదు. ప్రతి దానికి కూడా తిరిగి రివర్స్ కౌంటర్ వేస్తూ అర్థమైందా రాజా అనేసి నిన్ను ఒకటికి వంద రకాలుగా అడిగే రోజులు ఉన్నాయి ముందు ముందు ముందర చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే జనంలో మీ ప్రభుత్వం పట్ల చాలా వరకు వ్యతిరేకత వచ్చి చీకొడుతున్నారు. ఇంతలా చీకొడుతూ నీకు అర్థం కాలేదు రాజా, నీకు అర్థం కాలేదు రాజా అనేసి చాలా స్పష్టంగానే చెప్తున్నారు. అందుకే నువ్వు ఆ ఏది మా రాజయ్యపేటలో వాళ్ళందరికీ కూడా అక్కడ జనం అందరూ నిరసన తెలియజేస్తుంటే, పరిశ్రమ మత్స్య కార్మికులందరూ కూడా నిరసన తెలియజేస్తుంటే అక్కడ మూడు వేల మంది పోలీసులను మోహరించి మరి వారిని బెదిరించాల్సి నువ్వు చూస్తే, మీ గవర్నమెంట్ చూస్తే, jagan mohan reddy గారు కేవలం అంటే కేవలం ఒక బొత్స సత్యనారాయణ గారిని అక్కడ పంపించారు. ఏం చేయగలుగుతావు? మూడు వేల మందిని నువ్వు పోలీసులను పంపించావు. jagan mohan reddy గారు ఒక్క బొత్స సత్యనారాయణ గారిని పంపించారు. రెండిటికి పోలిక మీకేమైనా అర్థమవుతుందా? నువ్వు మూడు వేల మంది ఎంతో, ఆయన ఒక బొత్స సత్యనారాయణ గారు అంత. రేపొద్దున jagan mohan reddy గారు రంగప్రవేశం చేస్తే, అక్కడికి వస్తే పరిస్థితి ఇంకెలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే విద్యా వ్యవస్థలో కానీ, వైద్య వ్యవస్థలో కానీ, ఇంకా ఏ రంగం తీసుకున్నా సరే jagan mohan reddy గారితో మీ chandrababu naidu గారి పాలన ఏ విధంగా నేను పోలుతుందా? jagan mohan reddy గారు ఐదు సంవత్సరంలో మూడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే, మీరు అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కాలేదు, రెండు లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు మీరు అప్పు చేశారు. ఎవరిని అంటావు? ఎవరిది వినాశనం? ఎవరు విజనరీ, ఎవరు ప్రిజనరీ? విజనరీ ఎవరు, ప్రిజనరీ ఎవరు? అలాగే పారిశ్రామిక వృద్ధి రేట్లో కూడా మీ గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంత ఉందో చూసుకుంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు jagan mohan reddy గారు చూసుకుంటే చాలా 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 డిఫరెన్స్. jagan mohan reddy గారు గణాంకాలలో చూసుకుంటే ఎక్కువగానే ఉంటుంది. అలాగే జీడిపి వృద్ధి రేట్లో కూడా jagan mohan reddy గారి హయాంలో మీ chandrababu naidu గారు మీ పాలన కంటే చాలా చాలా బెటర్గా చూపించారు. ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో ఇది గిరిజన విద్యార్థులు చనిపోతూ ఉంటే బాధ్యత కాదా? పాపం మంత్రి గారు అంటున్నారు, విద్యార్థులకి జ్వరాలు వస్తే మాది బాధ్యత, మంత్రిది బాధ్యత, మంత్రి ప్రభుత్వం బాధ్యత. అది ఎలా అవుతుంది? ఎక్కడ ఎవరికి జ్వరాలు వస్తాయో మాకెలా తెలుస్తుంది అని అంటున్నారు ఆవిడ. ఏమనుకోవాలి? మీరు ఎలాంటి వారిని తీసుకొచ్చేసి మంత్రుల్ని ఎమ్మెల్యేలని చేశారు? మంచి మంచి పదవులు మీరు ఎలాంటి వారిని తీసుకొచ్చి కూర్చోబెట్టారు? మిమ్మల్ని అనడానికి లేదులే, ఎందుకంటే మన చేసిన ఎవరు ఎలక్షన్ కమిషనర్ ఎవరు ఉంటారో వాళ్ళది తప్పు. వాళ్ళు చేసిన తప్పుకి జనం భరించాల్సి వస్తుంది. నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కించుతూ ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి ఇలాంటివే జరుగుతాయి, ఇలాంటి అనర్థాలు జరుగుతాయి. ఇంకా ఆవిడ పాపం కురుపాం ఎమ్మెల్యే అనుకుంటా, ఆవిడేం చేస్తుంది? ఎక్స్గ్రేసియా, ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు చనిపోయారో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఐదు లక్షలు ఐదు లక్షలు వాళ్ళకి ఎక్స్గ్రేసియా ఇచ్చేసి ప్రకటిస్తే, తీసుకెళ్ళి ఇస్తే ఆల్రెడీ ఇచ్చారు కూడా, వాళ్ళ కుటుంబాలకి ఐదు ఐదు లక్షలు చొప్పున ఇచ్చారు విద్యార్థులు చనిపోయినందుకు, గిరిజన విద్యార్థులు చనిపోయినందుకు. ఆవిడేమంటది? మిగతా విద్యార్థులకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి అంట. ఎంత తెలివితేటలు, ఎంతెంత అమోఘమైన మంత్రులు ఎమ్మెల్యేలు ఏర్పడ్డారు, ఎంత దారుణమైన విషయాల్లో ఉంటున్నారు. ఒక్కరైనా సబ్జెక్ట్ మాట్లాడతారా? ఏ ఒక్కరికైనా సబ్జెక్ట్ ఉందా? ఇంకా ఆవిడ హోమ్ మినిస్టర్, ఆవిడ ఎందుకు ఉందో కూడా అర్థం కాదు. ఏ ప్రశ్న అడగండి, ఎటువైపు నుంచి తిప్పి ఎటువైపు ఏ ప్రశ్న అడిగినా సరే, ఇప్పుడు pawan kalyan గురించి ఆయన అసలు రాజ్యాంగబద్ధమైన పదవి కాదు కదా అని చెప్పేసి ఆయన గురించి క్వశ్చనింగ్ చేస్తే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అడగండి అంటది. మేము ఇప్పుడు కూటమిగా ఉన్నాము, అవన్నీ కాదు, మేము పదవిలో ఉన్నాము, మేము కూటమిలో ఉన్నాము అని అంటది. అంటే అవేవి రాజ్యాంగ ప్రకారంగా ఉండక్కర్లేదంట. ఆవిడ చెప్పే మాటలేంటో, ఆవిడ విజన్ ఏంటో, ఆవిడ ఇదేంటో, అంటే యథా రాజా తథా ప్రజ అంటారు కదా, అదే కదా. నిన్నటికి నిన్న ఆ బాలిక మీద అత్యాచార యత్నం, ఒక ముసలివాడు, తెలుగుదేశం వాడు. ఎక్కడికి వెళ్తుంది సమాజం? ఎక్కడికి తీసుకెళ్తున్నారు మీరు? ఇంకా కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓ తెగ ఇరికించేద్దామని చెప్పేసి నా మొత్తం నా సారా కేసు అని చెప్పేసి, ఏది మద్యం, నా ఏది ఏ మద్యం అంటారు దాన్ని, చీప్ క్వాలిటీ మద్యం అని చెప్పేసి ఓ తెగ ఊదర కొట్టేసి మీకు మీరు సొంతంగా తయారు చేసుకుని ఇప్పుడు అమ్మేస్తూ ఉంటే, నారావారి బ్రాండ్లు చొప్పున అనుకొని జనానికి చీప్గా తక్కువ రేటుకి ఇస్తామని చెప్పేసి ఇష్టానుసారం దరిద్రపు కొట్టి కల్తీ మందులు ఇచ్చేసి, ఆ pawan kalyan కూడా అప్పుడేమన్నాడు, మా మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావు jagan అని అన్నాడు. ఇప్పుడేం చేశాడు? నాటు సారా, కల్తీ సారా, అది కూడా ఇంకా చెప్పాలంటే అచ్చ దరిద్రమైన భాషలో చెప్పాలంటే చెప్పొచ్చు, సీసాల్లో పోసి అమ్మినట్టుగా అమ్ముతున్నారు. అయినప్పటికీ కూడా pawan kalyan మాట్లాడు, రుచిగా వాళ్ళందరి చేత తాగిస్తాడు. ఏమైంది? ఏమనుకోవాలి అంటే pawan kalyan లాంటి వ్యక్తి ఇలాంటివి జరుగుతుండేటప్పుడు రాడంట. ఇంకొకడు ఎవరు అంటారు, అది ఎవరితో రిబ జర్నలిస్ట్ ఉంది. జర్నలిస్ట్ కూడా అనడానికి లేదు అది. పచ్చ పై సైకో అనమాట. పచ్చ పైత్యం ఎక్కువ అయిపోయింది అది. అదేం మాట్లాడుతుంది అంటే pawan kalyan అంటే సినిమాలకి బై బై చెప్పేసి వచ్చేస్తాడంట. వచ్చేసి ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తాడు. ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తే మీరు తట్టుకోగలరా అని అడుగుతుంది. నిజంగా అలాంటి వాళ్ళని చూస్తే ఒళ్ళు మండుతుంది. మనం కౌంటర్ ఇవ్వాలనిపిస్తుంది. కానీ లేడీస్కి నేను ఇప్పటివరకు ఎప్పుడు కౌంటర్ ఇవ్వాల. pawan kalyan తన జీవితం మొత్తం మీద ఇప్పటికి పదహారు సంవత్సరాల రాజకీయ జీవితంలోకి వచ్చేసి ఇప్పుడు ఫుల్ టైం పాలిటిక్స్ చేయడం ఏంటి అంటే ఇప్పటి వరకు టైం పాస్గా చేస్తున్నాడా? ఇప్పుడు ఫుల్ టైం పాలిటిక్స్ చేస్తాడా? జ్ఞానం ఉండక్కర్లేదా?